ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. వివేకాపుర రాజ్యాన్ని పరిపాలించే సాధకవర్మ సమర్థుడైన పాలకుడు. అతడి పాలన ప్రజారంజకంగా ఉంటూ వచ్చింది. ప్రజలు ఏ కొరత లేకుండా జీవనం సాగిస్తూ వచ్చారు. దాంతో రాజు కీర్తి సర్వత్రా వ్యాపించింది. రాజకుటుంబంలో పుట్టిన సాధకవర్మ పుట్టింది మొదలు రాజభోగాలలోనే తేలుతూ వచ్చాడు. అతడు సింహాసనాన్ని అధిష్ఠించిన తరువాత పలు చెప్పుకోదగ్గ సాధనలు చేసి గొప్ప కార్యసాధకుడిగా పేరు తెచ్చుకున్నాడు. సక్రమంగా రాజ్యపాలన చేయడం వలన రాజు మానసిక పరిణితిని సంతరించుకున్నాడు. ఇంతకాలంగా లౌకిక సుఖాలను యథేచ్ఛగా అనుభవిస్తూ ఉండడంతో వాటి పట్ల అనురక్తి రాజులో క్రమంగా సన్నగిల్లసాగింది. ఇక దైవచింతనలో మునిగిపోయింది అతని మనసు. భగవత్ సాక్షాత్కారం ఒకటే జీవిత పరమావధిని పరిణితి చెందిన అతని మనసుకు తోచింది. అంతే, రాజు ధార్మిక సత్యాలను వక్కాణించే శాస్త్రాలను పఠించడం మొదలుపెట్టాడు. ఇలా ఉండగా ఒకసారి రాజు శ్రీమద్భాగవత గ్రంథం పఠించసాగాడు. దానిలో శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు 7 రోజుల్లో శ్రీమద్భాగవతాన్ని చెప్పగా అది విన్న పరీక్షిత్తు ఆత్మజ్ఞానం పొందాడని తెలియజేయబడింది. ఈ విషయం చదవగానే రాజు మనసులో హఠాత్తుగా ఒక యోచన మొదలైంది. ఆహా, ఆత్మజ్ఞానాన్ని పొందడానికి ఇటువంటి ఒక సులువైన మార్గం ఉందని నాకు ఇంతవరకు తెలియకుండా పోయిందే. నేనిప్పుడు పరీక్షిత్ మహారాజు వల్లనే శ్రీమద్భాగవతం ఎవరైనా చెప్పగా శ్రవణం చేస్తాను అని అనుకున్నాడు. వెంటనే రాజు మంత్రిని పిలిచి, నాకు శ్రీమద్భాగవతం శ్రద్ధగా చెప్పగల పండితోత్తముణ్ణి ఒకరిని నియమించండి అని ఆదేశించాడు. రాజు ఆదేశం వినగానే మంత్రికి చటుక్కున ఒక ప్రఖ్యాత భాగవత పండితుడు జ్ఞాపకం వచ్చాడు. మహారాజా, మన వివేకపురిలోనే గొప్ప పండితుడు ఒకడు ఉన్నాడు. ఆయన ఖ్యాతి గూర్చి తెలియని వారు ఎవరూ ఉండరంటే అతిశయోక్తి కాదు. మీరు ఆయన గురించి వినే ఉంటారు. బ్రహ్మశ్రీ పురాణవల్లభ ఇతిహాస ఆచార్య సిద్ధాంతభూషణ వేదాంత కేసరి శ్రీశ్రీ రాజాశర్మ గారి గురించే నేను ప్రస్తావిస్తున్నాను. ఆయనకు శ్రీమద్భాగవత పురాణం కరతలామలకం. ఆయన భాగవత ప్రవచనం విని జనులు మైమరిచిపోతారు. మీ ఆకాంక్షను నెరవేర్చడానికి అన్ని విధాలా అర్హత గల పండితుడు ఆయన. ఆయన ప్రవచనాలు ఎక్కడ జరిగినా ఎప్పుడు జరిగినా జనులు తండోపతండాలుగా వచ్చి హాజరవుతారు. ఆయన భాగవత ప్రవచనం అంత ఖ్యాతిని సంతరించుకోవడమే ఇందుకు కారణం. మహారాజా, మీ భాగవత శ్రవణ ఆకాంక్షను తృప్తిగా నెరవేర్చగల వ్యక్తి ఆయనే అని నా అభిప్రాయం అని రాజుతో వినయంగా చెప్పాడు మంత్రి. మంత్రి సూచించిన ఆ మహాపండితుడి వద్దే భాగవత శ్రవణం చెయ్యాలని రాజు నిశ్చయించుకున్నాడు. కాబట్టి మంత్రితో, మీరు చెప్పింది ముమ్మాటికీ నిజం. ఆ పండితుడే నాకు గురువుగా ఉండి శ్రీమద్భాగవతాన్ని బోధిస్తాడు. ఆయన పురాణ ప్రవచనానికి ప్రతిరోజూ లభించే ఆదాయం కన్నా అధిక మొత్తం మన ఖజానా నుండి ఇచ్చే ఏర్పాటు చేయండి అని చెప్పాడు. రాజు ఆదేశం మేరకు మంత్రి అన్ని ఏర్పాట్లు చేశాడు. మహావిద్వాంసుడైన రాజాశర్మకు ఆహ్వానం వెళ్ళింది. ఆహ్వానం అందగానే పండితుడికి కలిగిన ఆనందం వర్ణనాతీతం. ఇటువంటి ఒక పురస్కారం జీవితంలో తనకు లభిస్తుందని అతడు కలలో కూడా ఊహించలేదు. రాజ్యాన్ని పాలించే రాజుకే గురువుగా నియుక్తుడు కావడం సామాన్యమైన విషయమా అని ఆయన సన్నిహితులు ప్రశంసించారు. అంతఃపురంలో రాజుకు శ్రీమద్భాగవతాన్ని బోధింపనారంభించాడు. భాగవతాన్ని పలు కోణాలలో రాజుకు వివరించాడు. శాస్త్రాల నుంచి అనేక సోదాహరణలను ఎత్తి చూపుతూ భాగవత ప్రవచనం చేయసాగాడు. ఈ విధంగా 2 నెలల కాలం భాగవత బోధనా తరగతులు నిరాటంకంగా సాగాయి. భాగవతాన్ని శ్రవణం చేయడం వలన తమకు ఆత్మజ్ఞానం కలుగుతుందని భావించిన రాజు అలా ఆత్మజ్ఞానం ఏదీ తనకు కలుగలేదని గ్రహించాడు. దాంతో ఒకరోజు పండితుడితో రాజు సూటిగా, స్వామి, భాగవతాన్ని పరీక్షిత్తు 7 రోజులే శ్రవణం చేశాడు. ఆ 7 రోజుల్లో పరీక్షిత్తుకు ఆత్మజ్ఞానం కలిగింది. నేను మీ వద్ద 2 నెలలుగా భాగవతం అమిత శ్రద్ధగా వింటున్నాను. అటువంటప్పుడు నాకు ఇంకా ఆత్మజ్ఞానం కలగలేదే. ఇందుకు కారణమేమిటి? కారణాన్ని మీరు నాకు రేపు ఉదయమే తెలియజేయాలి. లేకపోతే రోజూ మీకు అందుతున్న రాజసన్మానాలు ఆగిపోతాయి అని చెప్పాడు. పండితుడికి రాజుకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. కారణం ఆయనకు తెలియదు. కాబట్టి మనోవేదనతో పండితుడు ఇంటికి తిరిగి వెళ్ళాడు. పండితుడికి ఒక చిన్న కూతురు ఉంది. ఆమె పేరు మహామేధ. పేరుకు తగ్గట్టే ఆమె చాలా తెలివిగలది. అంతఃపురం నుండి రాగానే తండ్రి ముఖం దిగాలుగా ఉండడం గమనించింది. వాడిపోయి ఉన్న తండ్రి ముఖాన్ని చూస్తూ, నాన్నగారు, మీరెందుకిలా కలత చెంది ఉన్నారు? అంతఃపురంలో వేదన కలిగే సంఘటన ఏదైనా జరిగిందా అని ఆరా తీస్తున్న ధోరణిలో అడిగింది. అమ్మా, పెద్దవాళ్ల దిగుళ్ళు నీకెందుకు? నా దిగులు నాతోనే పోని. నీకు తెలిసినంత మాత్రాన ఏమి లాభం వస్తుంది? నీ పనులు నువ్వు చూసుకో తల్లి అని పండితుడు ముక్తసరిగా కుమార్తెతో చెప్పాడు. కానీ తండ్రి చెప్పింది విని మహామేధ అంతటితో వదిలిపెట్టలేదు. మీ దిగులేమిటో చెప్పి చూడండి నాన్న. పిల్లలే అయినా వారికి కొంచెం బుద్ధి ఉండకుండా పోతుందా? ఇనుపశూలం సైతం చీల్చుకుపోలేని బండరాతిలో చెట్టు వేరు చొచ్చుకుపోవడం చూస్తున్నాం కదా అంది. పండితుడికి కుమార్తె తెలివితేటలు తెలియనివి కాదు. కానీ ఇప్పుడు ఆమె తనకు ఎలా సహాయపడగలదు అని యోచిస్తూనే ఆమెను నిరాశపరచడం ఇష్టం లేక జరిగినదంతా ఆమెకు తెలియజేశాడు. తండ్రి చెప్పింది సావధానంగా విన్న మహామేధ, నాన్నగారు, రేపు అంతఃపురానికి పోయినప్పుడు నన్ను మీతో తీసుకువెళ్ళండి. రాజుగారి ప్రశ్నకు సరైన జవాబు నేనే స్వయంగా ఆయనతో చెబుతాను అని ఉట్టిపడుతున్న ఆత్మవిశ్వాసంతో చెప్పింది. పండితుడికి కుమార్తె మాటలు నవ్వులాటగా అనిపించాయి. కానీ ఆమె మాటను తోసిపుచ్చలేకపోయాడు. మర్నాడు పండితుడు కుమార్తెను కూడా తోడ్కుని రాజసభకు వెళ్ళాడు. పండితుడు ఏం చెబుతాడో అని వివేకాపురి రాజు ఆతృతగా ఎదురుచూస్తున్నాడు. పండితుడు రాజుకు నమస్కరించి, రాజా, మీ ప్రశ్నకు నా కుమార్తె జవాబిస్తుంది అని వినయంగా చెప్పాడు. అది విన్న మహారాజు విస్తుపోయాడు. అమ్మాయి, నువ్వు ఏం జవాబు చెప్పగలవు అని ప్రశ్నించాడు. మహారాజా, మీ ప్రశ్నకు నేను జవాబిస్తాను. కానీ అందుకు ముందు నేను చెప్పినట్లు కాసేపు మీరు నడుచుకోవాలని సవినయంగా వేడుకుంటున్నాను అంది మహామేధ. రాజు సమ్మతించాడు. మహామేధ ఏమాత్రం జంకు లేకుండా, రాజాదిరాజా, ఇదిగో ఇక్కడ రెండు స్తంభాలు ఉన్నాయి కదా, ఒక స్తంభానికి నన్ను అటూ ఇటూ కదలకుండా కట్టివేయమని మీ సేవకులకు ఆజ్ఞాపించండి. అలాగే మరో స్తంభానికి మిమ్మల్ని కట్టివేయమని సెలవీయండి అంది. ఆ అమ్మాయి చెప్పినట్లే రాజును ఆమెను సేవకులు స్తంభానికి కట్టివేశారు. ఆ తర్వాత మహామేధ ఆ గదిలో ఉన్న వారందరినీ బయటకు వెళ్ళిపోమంది. గదిలో ఉన్న వారంతా బయటకు వెళ్ళిపోయారు. రాజు మహామేధ మాత్రమే స్తంభాలకు కట్టివేయబడిన స్థితిలో అక్కడ ఉన్నారు. రాజా, నేను ఇలా స్తంభానికి కట్టివేయబడి ఉన్నానే, దయచేసి నా కట్లను విప్పదీయండి అని వేడుకోలు ధ్వనించే స్వరంలో రాజును మహామేధ అడిగింది. ఆ చిన్నపిల్ల అలా వేడుకోగానే రాజు, అమ్మాయి, నీకేం మతిపోయిందా? మూర్ఖంగా మాట్లాడుతున్నావేమిటి? నేనే ఇక్కడ స్తంభానికి కట్టివేయబడి ఉన్నాను, అది నువ్వు చూస్తూనే ఉన్నావు కదా. కట్టివేయబడి ఉన్న నేను నిన్ను బంధాల నుండి ఎలా విడిపించగలను అని రాజు అసహనంగా అడిగాడు. అది వినగానే మహామేధ పకపకా నవ్వింది. మహారాజా, మీ ప్రశ్నకు సరైన సమాధానం మీరే చెప్పేశారు. పరీక్షిత్తుకు శ్రీమద్భాగవతాన్ని ఉపదేశించిన శుకమహర్షి ఆత్మజ్ఞానం సంతరించుకున్న మహాత్ముడు. ఆయన ద్వారా చెప్పబడిన భాగవత విన్న పరీక్షిత్తు 7 రోజుల్లోనే ఆత్మజ్ఞానం పొందడంలో ఆశ్చర్యమే లేదు. మరి నా తండ్రిగారో అజ్ఞానంలో ఉన్న ప్రాపంచిక అనురక్తిలో కూరుకుపోయిన వ్యక్తి, మాయ నుండి విడివడక బద్ధుడై ఉన్నాడు. కేవలం మీరిచ్చే ధనం నిమిత్తం మీకు భాగవత ప్రవచనం చెబుతున్నాడు. ధనాన్ని ఆశించి ఆయన భాగవతం చెబుతుంటే అది వింటున్న మీకు ఎలా ఆత్మజ్ఞానం లభిస్తుంది? కేవలం శాస్త్రజ్ఞానంతో ఏ ప్రయోజనమూ ఉండదు. పండితులకు శాస్త్రాలలో మించి ప్రవేశం ఉండొచ్చు, కానీ వాటిని చిలుకల్లా పదే పదే ఒప్పగించి చెప్పడం మాత్రంతో ఏం హితం చేకూరుతుంది? నిజంగా ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి పొందాలంటే శాస్త్రాలలో ఉన్న సత్యాలను జీవితంలో ఆచరించి చూపాలి. మనిషి మనసులో కామవాంఛల పట్ల అనురక్తి పాదుకుని ఉన్నంత వరకు కేవలం శాస్త్రాధ్యయనం మాత్రం ఆత్మజ్ఞానం ఒసగదు. అటువంటి వ్యక్తి ముక్తిని పొందనూ లేడు. మళ్ళీ చెబుతున్నాను, వెలుగుతున్న దీపంతోనే తక్కిన దీపాలను వెలిగించగలం. ఆ విధంగానే బంధాల నుండి విడివడ్డ ఆత్మజ్ఞాని ఒక్కడే బంధాల నుండి ఇతరులను విముక్తి చేసి ఆత్మజ్ఞానాన్ని పొందేటట్లు చేయగలడు అని ఆ పిల్ల వినమ్రంగా చెప్పి ముగించింది.
ఆ పిల్ల మాటల్లోని వాస్తవం రాజుకు చక్కగా అర్థమైంది. ఇంతలో సేవకులు గదిలోకి వచ్చి రాజు మహామేధల బంధాలను విడిపించారు. ఆనాటి రాత్రే రాజు ఎవరికీ చెప్పకుండా అంతఃపురం విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. హిమవత్ పర్వత సానువుల్లో నివసిస్తున్న ఎవరైనా ఆత్మజ్ఞానిని ఆశ్రయించి కాలక్రమంలో ఆత్మజ్ఞానం సముపార్జించుకోవడానికి రాజు బయలుదేరిపోయాడు. శ్రీమాత్రే నమః.